హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా అపార్ట్మెంట్లో ఉండే ఒక ఆంటీ వాళ్ళు సంగటి చేసుకున్నారంట. అయితే మా చిన్నోడు వాళ్ళ ఇంట్లో ఆడుకుంటుంటే తీసుకురావడానికనే వెళ్ళాను, తినిపిద్దాం అక్కడే అనేసి కూడా వెళ్ళాను. కానీ వాడు తినలేదు. సరే అనేసి ఏం చేస్తున్నారంటే సంగటి అన్నారు. అయితే నేను ఎప్పుడు తినలేదు అని అంటే ఇంకా పట్టుకొచ్చారనమాట. అసలు వద్దన్నాను, అక్కడే తినమన్నారు కానీ వద్దొద్దు అనేసి ఇంకా నేను వచ్చేసాను. వస్తే నాకు తీసుకొచ్చి మరి ఇచ్చారు. నేను అప్పటికే అన్నం తినేస్తున్నా, హాఫ్ తినేసా, ఇంకా ప్లేట్ పక్కన పెట్టేసి తీసుకొచ్చారు కదా అనేసి ఇంకా ట్రై చేద్దాంలే అనేసి. మంచి స్మెల్, అసలు మూత తీయగానే మంచి నెయ్యి వాసన వచ్చింది అసలు. దానికి కాంబినేషన్గా మసాలా వంకాయ కర్రీ చేశారు. అంటే వాళ్ళు వెజిటేరియన్స్, సో నాన్ వెజ్ తినరు కాబట్టి వెజ్ కర్రీస్ పెట్టుకుంటారు కదా, అందుకని మసాలా వంకాయ కర్రీ చేశారు. నేను కొంచెం ఎలాంటి టైప్ అంటే కొత్తవి ట్రై చేయాలంటే ఇష్టపడను. నేను ఏవైతే రెగ్యులర్గా తింటానో అవి తినడానికే ఇష్టపడతాను అంతే. అంటే టేస్ట్ ఎలా ఉంటుందో, ఎందుకు నోరు పాడు చేసుకోవడం అన్ అని అనుకునే టైప్ నేను అంతే. ఎక్కడికి వెళ్ళినా సరే, ఇప్పుడు ఏదైనా బయటికి వెళ్ళి రెస్టారెంట్స్లో తినాలి అన్నా ఎప్పుడు ఎక్కడ వెళ్తామో అక్కడికి వెళ్తాను, ఎప్పుడు ఏ రెసిపీ తింటానో అదే తింటాను. కొత్తది ట్రై చేయడానికి పెద్దగా ఇష్టపడను నేను అస్సలు, అలాంటి టైపు. అందుకని కొద్దిగా పెట్టుకున్నాను, అసలు ఎలా ఉంటుందో ఏంటో, వేస్ట్ అయిపోతుందేమో అనేసి. సరే అని కర్రీ దానిపైన వేసుకోవాలా సంగటి పైన పక్కన పెట్టుకోవాలో కూడా తెలియలేదు, ఇంక పక్కన పెట్టేసుకున్నా. సరే టేస్ట్ చూద్దాంలే అనేసి చిన్నగా తీసుకొని తిన్నాను. అయితే ఫస్ట్ తిన్నప్పుడు నాకేం అర్థం కాలేదు, బాగానే ఉంది కానీ ఏంటో డిఫరెంట్గా పిండి పిండిలాగా అట్లా అనిపించింది అనమాట. అంటే బేసిక్గా నాకు అసలు ఎలా తినాలో కూడా తెలియలేదు. నేను కొంచెం కర్రీ తక్కువే తింటాను కాబట్టి అట్లా కలుపుకునేసరికి ఏంటో డిఫరెంట్గా అనిపించింది, బట్ టేస్ట్ మాత్రం బాగుంది. అయితే ఇలా కాదులే అనేసి ఇంకా నెక్స్ట్ టైం నుండి కొంచెం కర్రీ ఎక్కువగా కలుపుకొని తినడం స్టార్ట్ చేశా. ఎంత బాగుందంటే అసలు మస్ట్ ట్రై రెసిపీ అనమాట ఇది. అంత టేస్టీగా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది నిజంగా. కాకపోతే కంప్లీట్గా తినలేకపోయాను, నేను ఆల్రెడీ హాఫ్ తినేసాను రైస్, అందుకని ఇంకా నాకు పట్టలేదు, సరిపోయింది అదే. కర్రీ కూడా చాలా టేస్టీగా చేశారు, చాలా బాగుంది అసలు. అంటే ఇది తెలంగాణ సైడ్ ఎక్కువగా చేసుకోరు కదా, ఇప్పుడు చేసుకుంటున్నారేమో అందరూ, కానీ బేసిక్గా ఇది తెలంగాణ రెసిపీ అయితే కాదు. సో ఇంకా కొంచెం తినగానే నాకు బాగా అనిపించింది, ఇంకా నచ్చింది, ఇంకా తినడం స్టార్ట్ చేసా. ఇంకా ఆల్మోస్ట్ హాఫ్ కంటే ఎక్కువే కంప్లీట్ చేసేసా. మంచిగా ఉంది అసలు. యాక్చువల్గా మేము నాన్ వెజ్ తింటాం కాబట్టి నాన్ వెజ్తో ఈసారి ఎప్పుడైనా నేను ట్రై చేసి రెసిపీ కూడా పోస్ట్ చేస్తాను, ఎలా ఉంటుందో చూద్దాము. మీరు ఎవరైనా తినాలా వద్దా అని అనుకునే వాళ్ళు ఉన్నట్టయితే మాత్రం కంపల్సరీగా ట్రై చేయాల్సిన రెసిపీయే, నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. చాలా టేస్టీగా ఉంది నిజంగా. నేను వాళ్ళకి చెప్పాను కూడా కాల్ చేసి, చాలా బాగుంది, బాగా చేశారు, thank you అనేసి. సో మీరు నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. చూడండి మొత్తం కంప్లీట్ చేసా కర్రీ, సంగటి అయితే అంతవరకు మిగిల్చాను, ఇంకా నాకు అంతే సరిపోయింది.